Telangana ప్రాంతాన్ని ఇప్పుడు సమస్యల మీద పోరాటం చేసేది ఇది ఒకటే. రైట్, ఇక చూడుర్రి. ఫస్ట్ ఇది రైతు బంధు రూపాయే పలువురి ఖాతాలలో ఒకటి చొప్పున జమ. కొందరు రైతులకు 62 మాత్రమే. మెసేజ్ చూసుకునే రైతుల విస్మయం, గందరగోళంగా పెట్టుబడి సాయం. ఇక అర్థమైందా? ఓ రంజిత్ అన్న నీకు ఏం కావాలి? ఏవో పెట్టిరట మావాడు చెప్తాను, నాకు ఒక్క నిమిషం, ఇప్పుడే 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 చెప్తా. ఒకసారి చెప్తా. ఏడవైంది ఇది, వచ్చిందా? ఒకసారి ఆగుర్రి తెలంగాణ ప్రజలారా, ఇప్పుడు చెప్తా. ఏడా ఇక చూడు, తెలంగాణ ప్రజలు ఎవరు అడిగిరట మా వాళ్ళు చెప్తా ఉంటారు. సరే ప్రశ్న అడుగుతారు కదా, ఇగో ఈ జూమ్ చేయవా జరా. ఇన్నాళ్ళు బీఆర్ఎస్ పోవాలని పోరాడావు, ఇప్పుడేమో కాంగ్రెస్ నిలబడదు అని మాట్లాడుతున్నావు, ఏం కావాలి బాబు నీకు అని అడిగింది నేను. ఎవరు వాళ్ళు అడిగిళ్ళు, ఇక ఎందుకు ఇక నేను చెప్తా, నేను ఇగో గిది ఇలాంటి సమస్యలు లేకుండా కావాలి అంటున్నా నాకు. చూడు, రైతు బంధు రూపాయే పలువురి ఖాతాలలో ఒకటి చొప్పున జమ, కొందరు రైతులకు 62 రూపాయలు మాత్రం. మెసేజ్ చేసుకునే రైతుల విస్మయం, గందరగోళ పెట్టుబడి సాయానికి సంబంధించి ఇగో గిలాంటిది అద్దు అని. ఇక దీంతో పాటు ఇంకొకటి కూడా చెప్తాను నేనన్నా. దళిత బంధు రాకపాయే మంజూరయ్యే యూనిట్లకు గ్రాండ్ ఏది, దాంతో నల్గొండ జిల్లాలో రోడ్డెక్కిన పథకం లబ్ధిదారులు కలెక్టరేట్ వద్ద ప్రొసీడింగ్ కాపీలతో నిరసన, పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ దళిత బంధుకు సంబంధించి. ఇక ధాన్యానికి ధర దక్కదేమో, కొనుగోలు కేంద్రాలు లేక ఆ ప్రైవేట్ రైతులకు మార్కెట్లలో క్వింటాలకు 400 తక్కువ, కే సముద్ర మార్కెట్లలో రైతుల ఆందోళన, రీటెండర్లపై అధికారుల హామీలతో. ఇక చూడుర్రి, సోమవారం కేసముద్రం మార్కెట్ యార్డ్లో ధాన్యం ధరపై ఆందోళనకు దిగుతున్నారు. 6 గ్యారెంటీలకు 28 నుంచి దరఖాస్తులు, గ్రామ సభల ద్వారానే లబ్ధిదారుల ఎంపిక అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ సమస్యలు అనేది లేకుండా తెలంగాణలో అధికార యంత్రాంగం కానీ విపక్షం కానీ పూర్తి స్థాయిలో అందరూ కానీ ఎప్పుడైతే పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఉందో ఇక్కడ పథకానికి సంబంధించి కావచ్చు, ఇతరత్ర ఏదైనా కావచ్చు, ప్రజలారా గుర్తుపెట్టుకోరి. ప్రజలకు ఎప్పుడైతే ఎలాంటి సమస్య లేకుండా రోడ్ల మీదకి రాకుండా వాళ్ళెంతట వాళ్ళ ఇంటికే చేరుతాయో, ఆంధ్రప్రదేశ్లో కనుక ఒక వ్యవస్థ ఉన్నది, వాలంటరీ వ్యవస్థ అనేది ఒకటి ఉన్నది. దానికి సంబంధించి అది కొంత మేరకు చాలా సఫలీకృతం అయితే చేస్తున్నది. అలాంటి వ్యవస్థలో ఇగో ఇక్కడ ఏంది, రైతు బంధుకు రోడ్డెక్కుతున్నారు, దళిత బంధువు రాకపాయే, ధాన్యానికి మద్దతు ధర దక్కకపాయే. ఇవన్నీ సమస్యలతో ఉన్నాక ఇక నేను మాట్లాడకపోతే మరి నేను ఏమన్నా జర్నలిజం చెప్తున్నానా, లేకపోతే పార్టీలకు ఏమన్నా కొమ్ము కాసి గుడ్ మార్నింగ్ సార్, బాంచన్ సార్ దండం పెడతా, ఏం ఇదేమన్నా నేను చేయాలనా, నా వృత్తి నేను చేస్తున్నా, నీకు అసలు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇగో ఇటువంటి సమస్యలు వేరకపోతున్నాయి. పా ఇప్పుడు ప్రగతి భవన్ దగ్గర పోదాంపా, నీ ప్రజావాణి సంగతి ఏందో కూడా ఒక రానున్న రోజులలో చెప్తావు, 2-3 నెలలకు క్లారిటీగా అది రివర్స్ కాకపోతాడు. ఎంత మేరకు మీరు సమస్యలు పరిష్కరిస్తున్నారు అనేది నేను ఇప్పటి వరకు దాదాపుగా 234 మందిని వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళ గ్రామాలు అన్ని పెట్టుకున్న స్లిప్పులు ఇస్తాలట, మీకు మెసేజ్ కాలొస్తుందని చూస్తా. సరే నెల రోజులు 30 రోజులు టైం ఇస్తా, ఆ తర్వాత చేయకపోతే అప్పుడు అదే ప్రగతి భవన్ వద్ద వాళ్ళని తీసుకొచ్చి నేను కూర్చోబెట్టకపోతే అడుగు. నేను చెప్తున్నా కదా, సమస్యల వలయం తెలంగాణలో ఉండదు. పోరాటం మేము ఏమైనా ఉత్తానే ఏమైనా చేతికి ఏమైనా గాజులు వేసుకొని ఇంట్లో ఊకున్నాం అనుకుంటా, ప్రాణాలు తెగించిన భయ ప్రాణం పోతుందని కూడా తెలుసు, చంపేస్తారు ఈ నా కొడుకులు అని కూడా తెలుసు. ఆర్థిక మూలాల మీద దెబ్బ ఏం లేదు. ఏమున్నది ఇక్కడ తీసుకొచ్చి కోట్లాను కోట్ల రూపాయలు పెట్టి పెట్టుబడి పెట్టి వాడు వీడు ఇచ్చినోడు అయినోడు కానోడు రోజు 24 గంటలు మెంటల్ ప్రెషర్ పెడతా అంటే కూడా పని చేసినాం. మేము తెచ్చుకున్న ఈ మార్పులో మరి చేయకపోతే ఊకుంటామా? జానర్ జానర్ దించుడే ఇప్పుడు రాడ్లు దిగుతాయి చెప్తాను కదా. ఇవన్నీ గనక ఇవన్నీ ఈ సమస్యలన్నీ ఏంది, ఈ సమస్యల కోసమా పోరాటం చేసింది? ఇప్పుడు ఊకొని వాడేమన్నా పైసలు ఇస్తాడేమో, నాకేమన్నా ఇల్లు ఇస్తాడేమో, జాగి ఇస్తాడేమో, గీ లఫూట్ పనుల కోసమా? మా అయ్యా రైతు బిడ్డలో మేము కూడా, మాకు కూడా ఉపకారం తిన్నాం, మేము కూడా పనిచేసి బతుకునేటోళ్ళం, గావటి కోసం ఆశపడేది కాదు కదా. చూడు ఇగో ఈ సమస్యలు ఏందో, వీటి సంగతి ఏంది మరి? రైతు బంధు ఏడబోయింది? కొత్త ప్రభుత్వం రాగానే 15,000 ఎత్తా అంటివి, 7,500 చొప్పున వాళ్ళు 5,000 ఇస్తాయి, ఏడబోయింది మరి అది? దాని తర్వాత దళిత బంధు వాళ్ళు మోసం చేసే మీరు మోసం చేయరు దళిత బిడ్డల్ని. ఇగో క్వింటాలకు సంబంధించి 500 పెంచుతా అని చెప్పారు, అసలు జాడపత్త లేకపోయి ఏం చేయాలి ఇక మరి చెప్పుర్రి మీరే.